Audio Jungle.
Project మేము ఎలాంటి లిఫ్టులు లేకుండా మేము పెడితే టీఆర్ఎస్ ప్రభుత్వం వచ్చి దాన్ని కాళేశ్వరం ప్రాజెక్టు లెక్క వేసి మొత్తం లిఫ్టులు పెట్టి ప్రజల మీద భారం వేసిందని చెప్పి పచ్చి అబద్ధం మాట్లాడతాడు ఉత్తమ్ కుమార్ రెడ్డి. నేను అడుగుతా ఉన్న ఉత్తమ్ కుమార్ రెడ్డి, ఛాలెంజ్ చేస్తా ఉన్న మంత్రిని గడ్డ మీద నుంచి, మంత్రిని గడ్డ మీద నుంచి పీసీసీ అధ్యక్షుడు ఉత్తమ్ కుమార్ రెడ్డి నేను ఛాలెంజ్ చేస్తా ఉన్నా, నీ శ్రీధర్ బాబు నిన్ను కూడా ఛాలెంజ్ చేస్తా ఉన్న congress పార్టీ నాయకులారా, ప్రాణహిత దగ్గర మీరు పెట్టినటువంటి ప్రాజెక్టులో ముప్పై ఎనిమిది మీటర్ల లిఫ్ట్ పెట్టి ఎల్లంపల్లిలో నీళ్లు పోసుడనే ప్రాజెక్టుకు రూపకల్పన చేసినారు. అది తెలుసు, అది వాస్తవం. కానీ మేము ఎలాంటి లిఫ్టులు పెట్టకుండా ప్రాజెక్టులు మేము పెడితే వీళ్ళంతా లిఫ్టులు పెట్టిరని అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ప్రాణహితకు మేము అన్ని రకాల అనుమతులు తెచ్చినామని మాట్లాడిర్రు, ఒక్క అనుమతి కూడా తేలే, తట్టెడు మట్టి కూడా అక్కడ తీయలే. ఇవన్నీ జయంగా ఇంకొక అబద్ధం మాట్లాడుతూ ఉన్నారు. స్వర్గీయ వెంకటస్వామి గారు ఉన్నప్పుడు ప్రాణహిత ప్రాజెక్టుకు అంబేద్కర్ పేరు పెట్టాలని చెప్పి వారు కోరినారు ఆనాడు. అంబేద్కర్ పేరు పెట్టబడ్డది. వాళ్ళ మా మీద ఇంకో దుష్ప్రచారం చేస్తూ ఉన్నారు, ప్రాణహిత పేరు ప్రాణహితలో అంబేద్కర్ పేరు తీసేసిర్రని. నేను మంత్రిని గడ్డ మీద నుంచి చెప్తా ఉన్నా, ప్రాణహిత చేవెళ్ళ ప్రాజెక్టును రీడిజైన్ చేసినాం. దాంట్లో ఒక భాగాన్ని గోదావరికి అటువైపు ఉన్నదాన్ని ప్రాణహిత ప్రాజెక్టు చేసినాం, గోదావరికి ఇటు దిక్కున్నదాన్ని కాళేశ్వరం ప్రాజెక్ట్ చేసినాం. ఈ భాగానికి కాళేశ్వరం పేరు పెట్టుకున్నాం, ఆ భాగానికి అంబేద్కర్ ప్రాణహిత అనే పేరు అట్లనే కొనసాగుతుంది అనేటటువంటి విషయాన్ని సందర్భంగా గుర్తు చేస్తా ఉన్నా. వాస్తవాలు ఇట్లుంటే పచ్చి అబద్ధాలు మాట్లాడుతూ ఉన్నారు. ఇప్పుడు నేను చెప్పినవి అవాస్తవాలైతే ఉత్తమ్ కుమార్ రెడ్డి గారు నువ్వు చెప్పు, సుమన్ నువ్వు మాట్లాడింది మంత్రిలో అవాస్తవం అని చెప్పు, మంత్రిని గడ్డ మీద అంబేద్కర్ సెంటర్లో నా ముక్కు నేలకు రాస్తా. నేను చెప్పింది నిజమైతే మరి నువ్వు రాస్తావా మంత్రి గడ్డ మీద, నీ మనిషి శ్రీధర్ బాబు ముక్కు నేలకు రాపిస్తావా మంత్రి గడ్డ మీద చెప్పు ఉత్తమ్ కుమార్ రెడ్డి అని నేను సవాల్ చేస్తా ఉన్నా. ఇక మాట్లాడితే కేసీఆర్ కుటుంబం మీద ఒంటికాల మీద లేస్తారు. అసలు కుటుంబం గురించి మాట్లాడే అర్హత congress వాళ్ళకు ఉందా? జవహర్లాల్ నెహ్రూ, ఆయన బిడ్డ ఇందిరాగాంధీ, ఇందిరాగాంధీ కొడుకు రాజీవ్ గాంధీ, రాజీవ్ గాంధీ భార్య సోనియా గాంధీ, సోనియా గాంధీ కొడుకు రాహుల్ గాంధీ, రాహుల్ గాంధీ అక్క ప్రియాంక గాంధీ. ఇది వాళ్ళ కుటుంబం. congress పార్టీ ఏమో మొత్తం తరతరాలుగా congress పార్టీని గాంధీ కుటుంబము గుప్పిట్లో పెట్టుకుని ఏలొచ్చు. కానీ తెలంగాణ కోసం మనం ధర్నాలు చేస్తే ktr, హరీష్ అన్న, కవితమ్మ ధర్నా చేసిర్రు. మనం రాస్తారోకే చేస్తే ఎర్రటెండలా మనతో పాటు వాళ్ళు రాస్తారోకే చేసిర్రు. మా మహిళా తల్లులు మీరు బతుకమ్మ ఆడితే మా కవితమ్మ బతుకమ్మ ఆడింది. మేము రైలు రోకో చేసి పోలీసు వాళ్ళతో దెబ్బలు తింటే మా ktr దెబ్బలు తిన్నాడు. తెలంగాణ ఉద్యమంలో భాగంగా రాజీనామాలు చేయాలని పిలిపిస్తే మా హరీష్ అన్న, ktr అన్న రాజీనామాలు చేసిర్రు. చావు నోట్లో కేసీఆర్ తలబెట్టి ఆమరణ నిరాహార దీక్ష చేసిండు. పద్నాలుగు సంవత్సరాల పాటు తెలంగాణ కోసం తెలంగాణ ప్రజల ప్రజలతో మమేకమై జైళ్ళకు పోయి దెబ్బలు తిని రోడ్ల మీద ఉండి పిల్లల్ని పట్టించుకోకుండా, ఇళ్లను పట్టించుకోకుండా, కుటుంబాలను పట్టించుకోకుండా తెలంగాణ ప్రజలే నా కుటుంబం అని భావించినటువంటి ఆ కుటుంబాన్ని కుటుంబం అని విమర్శించారా ఇవాళ congress పార్టీ నాయకులకు ఉందా? నేను అడుగుతా ఉన్నా. ఇవాళ ఆ కుటుంబంలో ఎవరు మీలాగా నామినేట్ చేయవల్లే. కవిత గారు నిజామాబాద్ నుంచి రెండు లక్షల ఓట్లతో ఎంపీగా గెలిచిండ్రు. ktr గారు దాదాపు ఎనభై వేల ఓట్ల మేరతో సిరిసిల్ల నుంచి ఎమ్మెల్యే గెలిచినారు. హరీష్ అన్న దాదాపు తొంభై వేల ఓట్ల మేరతో వార్సిద్దిపేట నుంచి ఎమ్మెల్యే గెలిచినారు. ప్రజలు ఎన్నుకున్నటువంటి వాళ్ళను పట్టుకొని మాట్లాడితే కుటుంబం కుటుంబం అని మాట్లాడితే మిమ్మల్ని చూసి ప్రజలు నవ్వుకుంటారు అనేటటువంటి విషయాన్ని కూడా నేను congress పార్టీ నాయకులు
వీడియో నచ్చిందా? అయితే ఓ లైక్ వేసుకోండి, లేదంటే ఓ కామెంట్ చేయండి. ఎప్పటికప్పుడు మా వీడియోస్ చూడాలంటే సబ్స్క్రైబ్ చేసుకోండి.